నాది నాది అంటూ మనుషుడు ప్రయాణిస్తానే ఉంటున్నాడు. ఒక మనిషిని చూసి ఒక మనిషి ఓర్వలేడు, ఒక మనిషితో కలిసి ఉండలేడు, ఒక మనిషితో ప్రేమగా కూర్చుండలేడు. అంత స్వార్థమే. ఒక మనిషిపై ఒక మనిషికి ఒక భావాజాలం అన్నది ఏర్పడింది. అది లోతు కుటుంబంపై పనిచేసింది. నీకు ఎటువైపు పోవాలనుంది, ఏ గ్రామం తీసుకోవాలని అబ్రహాం అడిగినప్పుడు లోతు పచ్చగా ఉన్న వైపే చూసి అదే ఆశీర్వాదం అనుకున్నాడు. అటు సైడే పోయాడు. కానీ అబ్రహాము ఆశీర్వాదములు ఇచ్చే దేవుడు నాతో ఉన్నాడు అని, సరే నీకు నచ్చిందే తీసుకో అని లోతుతో చెప్పాడు. అప్పటి నుంచే పనిచేస్తుందండి ఈ భావాజాలాలు. ఒక మనిషిపై ఒక మనిషికి కోపం, పగ, ద్వేషం, కలహాలు ఇవన్నీ ఏర్పడిపోతున్నాయండి.